Hello all, welcome to my channel. నేను మీ సిరి. ఈరోజు వీడియో వచ్చి palli chikki ఎవరికైనా ఎప్పుడు చేసినా ఫెయిల్ అవుతుంటే ఈజీగా సింపుల్గా ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూస్ చేసి నేను ఇలా క్రంచీగా palli chikki ఎలా చేశాను అనేది చెప్పబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్నీ కూడా డీటెయిల్డ్గా అర్థమవుతాయి. ఇలా నేను చేసినట్టుగా చేశారంటే మీకు ఎప్పుడు కూడా palli chikki అనేది ఫెయిల్ అవ్వదు. పల్లి పట్టి అంటారు, palli chikki అంటారు, verusenaga Achu అంటారు, ఏమైనా అనొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో వెళ్ళిపోదాము.
స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలోకి ఒకటిన్నర కప్పులు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేస్తే palli chikki టేస్ట్ అంత బాగుంటుంది. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెడితే ఐదు నిమిషాలు పడుతుంది ఇవి బాగా ఫ్రై అవ్వడానికి. ఇక్కడ ఒకటిన్నర కప్పుల పల్లీలు తీసుకున్నాను.
నేను ఇక్కడ
క్వాంటిటీస్ అనేవి మీరు చేసేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న దానికి పర్ఫెక్ట్గా కొలతలు అయితే చెప్తాను. పల్లీలు అనేవి అస్సలు మాడిపోకుండా చూసుకోవాలండి.
తను
చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నంత కలర్ రావాలన్నమాట. బాగా ఫ్రై అవ్వాలి, క్రంచీగా తయారవ్వాలి. అప్పుడే లోపల పప్పు కూడా క్రంచీగా ఉండి చిక్కీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఇప్పుడు ఒక పేపర్లోకి వేసుకోవాలి. మీరు చేత్తోనే పొట్టు తీసుకుంటాము అంటే తీసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రతో గట్టిగా ఇలా అణుచుకుంటూ రుద్దాము అంటే ఈ పొట్టు అనేది ఊడిపోతుంది. అలాగే పల్లీలు కూడా సగం బద్దలు బద్దలుగా అవుతాయన్నమాట. చిన్న ముక్కలుగా అయినా సరే మనకి పర్వాలేదు, బద్దలు అవ్వాలన్నమాట. పల్లీలు పల్లీలాగా ఉంటే బాగోదు, ఎందుకంటే స్వీట్నెస్ అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి పల్లీలు బద్దల్లాగానే ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత వీటిని ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకొని చూడండి, మనం ఇలా పైకి అనుకుంటూ ఊదాము అంటే పొట్టు అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ చాలామందికి తెలిసే ఉంటుంది. చాట ఉంటుంది కదా, చాటలో వేసి కూడా చేసుకోవచ్చు. చాట లేని వాళ్ళు ఇలా ఏదైనా వెడల్పాటి ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఏమైనా ఇంకా పప్పులు మిగిలాయి, పొట్టు మిగిలిపోయింది అంటే ఇలా చేత్తోనే నొక్కేసి ఇలా మనం ఊదామంటే పొట్టు మొత్తం పోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో పల్లీలు. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా చేసుకొని చూడండి మీరు చేసినప్పుడు. నెక్స్ట్ ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకొని దానిపైన ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పళ్ళెం మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఎందుకు చేసుకోమన్నాను అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. ఇలా చేసేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. వెడల్పాటి పళ్ళెం తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఒక ప్లేట్లోకి బటర్ పేపర్ని వేసుకొని దానిపైన నెయ్యిని కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ చపాతీ కర్రకు కూడా నెయ్యి అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పాకం ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఒకటిన్నర కప్పుల పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేయండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. బెల్లం ఇక్కడ గడ్డలుగా ఉంది కాబట్టి నేను వాటర్ యాడ్ చేశాను. మీరు కనుక బెల్లం తురుము తీసుకున్నట్టయితే వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, కాసేపటికి బెల్లం ఇలా కరిగి పలచబడుతూ ఉంటుంది. మీకు ఒకవేళ నలకలేమైనా ఉన్నాయి బెల్లంలో అనుకుంటే దీన్ని వడకట్టేసి బెల్లం సిరప్ని తీసుకోండి. నాకైతే లేవు కాబట్టి నేను మళ్ళీ వడకట్టట్లేదు. Medium to low flame adjust చేసుకుంటూ పాకాన్ని ఇలా బాగా ఉడికించాలండి. ఇలా నురుగులు నురుగులుగా వస్తుంది అన్నప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఈ పాకం చెక్ చేసుకొని ఈ పాకం పట్టడంలోనే పల్లీ చిక్కీ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. క్రంచీగా రావాలా లేదా సాగుతూ రావాలా అనేది పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినప్పుడు నేను చెప్తాను, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. స్టార్టింగ్ చూడండి, నేను బౌల్లోకి వేసినప్పుడు పాకం అంతా వాటర్లోకి మిక్స్ అయిపోయింది కదా, అలా ఉండకూడదండి. మనకైతే తీగ పాకంలాగా కూడా ఉండకూడదు, గట్టిగా ఉండాలన్నమాట. అంటే ముదురు పాకం పట్టుకోవాలి. బెల్లము మనము ఈ వాటర్లోకి వేసినప్పుడు బెల్లం పాకం అది ముద్దగా అయిపోయి విరిస్తే విరిగిపోవాలన్నమాట, సాగకూడదు, ఉండ కూడా సాగకూడదు. అలా వచ్చే వరకు ఉండాలి.
పాకం ఉడికే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుందండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ స్టేజ్లో కనుక అడుగు పట్టేసిందంటే పాకం ఫ్లేవర్ అంతా పోతుంది, టేస్ట్ కూడా పోతుంది చిక్కీది. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఇంకా ముదురు పాకం వచ్చేస్తుంది అన్నప్పుడు మనం వన్ మినిట్కి ఒకసారి పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. దగ్గరే ఉండి కలుపుకోవాలి. చూడండి, నేను కొంచెం ముదిరింది కదా అని చెప్పి మళ్ళీ వాటర్లోకి వేస్తున్నాను. ఇలా వేయగానే గడ్డ కట్టేయాలన్నమాట. గడ్డ కట్టేసి మనం విరిచాము అంటే మనం ఇలా వచ్చిన ఉండని పట్టుకుంటే గట్టిగా ఉండాలి, విరగొట్టగానే విరిగిపోవాలి, అంతేకాని సాగకూడదు.
పోవాలి.
చూడండి, ఇక్కడ నాకు ఇంకా పాకం రెడీ అవ్వలేదు, అందుకని నేను మళ్ళీ కలుపుతూ థర్టీ సెకండ్స్ కలిపిన తర్వాత మళ్ళీ పాకం చెక్ చేస్తున్నాను.
ఇంకున్నాను.
పాకం ముదిరిపోతుందంటే కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుందండి. అప్పుడే మనం చెక్ చేసుకోవాలి. చూడండి, నాకు పాకం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు కరెక్ట్గా క్లియర్గా చూపిస్తాను పాకం రెడీ అయితే ఎలా ఉంటుంది అనేది. ఆల్మోస్ట్ పాకం దగ్గర పడిపోతుందండి. పాకం దగ్గరకు అవుతున్నప్పుడు దీనిలోకి మనము ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
నెయ్యి
వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు పాకం పర్ఫెక్ట్గా ఎలా రెడీ అయింది అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్లోకి బెల్లం పాకాన్ని వేసుకోవాలి. వేయగానే ఉండలుగా అయిపోయి పొడుం పొడుంలాగా అయిపోతుందండి. మనం పట్టుకొని మధ్యలోకి విరిచామంటే మధ్యలో కట్ అయిపోతుంది అనమాట. మనకి క్రంచీగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. చూడండి, మీకు ఇప్పుడు నేను చూపిస్తాను ఇలా పొడుం పొడుంగా ఎలా అయిపోతుందో. ఇప్పుడు సాగడం అదేమీ ఉండదు, అంటే ముదురు పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి నేను చెప్పే ఇంగ్రీడియంట్ ఏంటంటే బేకింగ్ సోడా అండి.
సీక్రెట్
బేకింగ్ సోడాని ఒక చిటికెడు దీనిలోకి యాడ్ చేసుకోవడం వల్ల చాలా క్రంచీగా ఉంటుంది పల్లీ చిక్కీ అనేది. ఒకసారి తప్పకుండా వేయండి, మీరు వేస్తే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు ప్రీవియస్గా చేసినా చేయకపోయినా లేదా ఫస్ట్ టైమే చేస్తున్నా సరే మీకైతే పర్ఫెక్ట్ పల్లి చిక్కీ అయితే వచ్చేస్తుంది. ఇలా పాకం అంతా రెడీ అయిపోయిన తర్వాత బేకింగ్ సోడా వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఉడికించాలండి. కొంచెం నురగలాగా వస్తూ ఉంటుంది బేకింగ్ సోడా వేసిన తర్వాత. చూడండి, ఇలా నురగలాగా వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని దీనిలోకి వేసేసుకోవాలండి. దీనిలోకి ఇంకా యాలకుల పొడి అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ బెల్లం ఫ్లేవర్తోనే చాలా బాగుంటుంది. పల్లీలు మొత్తం వేసేసుకొని బెల్లం సిరప్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. మనం పట్టింది ముదురు పాకం కాబట్టి గట్టిగా తిప్పుతూ ఉండాలండి కంటిన్యూస్గా, లేదంటే పాకం అంతా ముదురైపోయి ఎండిపోతుంది అనమాట, కలవదు. అందుకని చెప్పి మనం కంటిన్యూస్గానే మంటని ఆన్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఆల్రెడీ మనం నెయ్యి రాసుకొని పెట్టుకున్నాం కదా, నెయ్యి ఎందుకు రాసుకోమన్నాను అంటే మనము చిక్కీ మొత్తం చల్లారిపోయిన తర్వాత రివర్స్లోకి టర్న్ చేసినప్పుడు చక్కగా ఊడి రావాలి అంటే నెయ్యి ఉండాలండి. లేదా బటర్ పేపర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. బటర్ పేపర్ అందరి ఇళ్లలో ఉండదు కాబట్టి నేను ఇలా ప్లేట్ మీద వేసి చూపిస్తున్నాను. మళ్ళీ కొంచెం ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీలు మొత్తాన్ని దీని మీద వేసేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలి, ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్లోకి సర్దుకోండి.
మీకు చిక్కీ మందంగా కావాలి అంటే ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మందంగా స్ప్రెడ్ చేసుకోండి. లేదు పలుచగా కావాలంటే పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. కాలుతుందండి, వేడిగానే వేసేసుకోవాలి. లేదంటే చల్లారిపోయిన తర్వాత ఇదంతా గట్టిగా అయిపోతుంది, మనం అసలు స్ప్రెడ్ చేయలేమన్నమాట. ముందుగానే ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని
మీకు కావాల్సినంత సైజులో దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. అందుకే నేను కొంచెం పెద్ద ప్లేట్ని తీసుకోమని చెప్పాను. పెద్ద ప్లేట్ అయితేనే మనం ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. చిన్న ప్లేట్ అయితే కిందకి పడిపోతుంది లేదా మందంగా వచ్చేస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే చపాతీ కర్రకి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి.
నేను
పైనుంచి కొంచెం అద్దుకుంటూ రోల్ చేసుకోవాలండి. కొంచెం కిందకి ప్రెస్ చేస్తూ రోల్ చేసుకున్నారంటే గ్యాప్స్ ఏమీ లేకుండా ఉంటాయి. అలాగే సైడ్స్ కూడా ఈక్వల్గా పెట్టుకున్నారంటే కట్ చేసినప్పుడు సైడ్స్ అన్ని కట్ అవ్వకుండా ఉంటాయి. ఈక్వల్గా మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా అనుకుంటూ సర్దుకుంటూ ఉండాలి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఇది జారిపోతూ ఉంటుంది కాబట్టి మనం ఫోర్ సైడ్స్ కూడా సర్దేసుకోవాలి.
ఇప్పుడు
ఒక చాక్కి నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని మీకు ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి, చల్లారితే అస్సలు కట్ అవ్వదు. ఎందుకంటే చిక్కీ అనేది గట్టిగా అయిపోతుంది. అప్పుడు ముక్కల్లాగా విరుచుకోవడమే కానీ మనకు కావాల్సినంత షేప్స్ అయితే రావు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. టూ సైడ్స్ కూడా కట్ చేసేసుకొని అలా ఉంచేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ త్రీ అవర్స్ పాటు మామూలుగా గాలికి ఆరబెట్టేసేయాలండి. అసలు దాన్ని ఏమీ కదపొద్దు. బాగా చల్లారిపోయింది అన్న తర్వాత మాత్రమే చిక్కీని తీసుకోవాలి. వేడిగా ఉందంటే మాత్రం చిక్కీ మనకంత పర్ఫెక్ట్గా రాదు, ఊడ ఊడదనమాట. అందుకని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, నేను త్రీ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. కంప్లీట్గా చిక్కీ అయితే చల్లారిపోయిందండి. పైన మనం పట్టుకుంటే ఏమీ అంటకూడదు అనమాట. వేడిగా ఉన్నప్పుడైతే మనకు కొంచెం పాకం అంటుతూ ఉంటుంది, కానీ చల్లారిపోయిన తర్వాత మనకి ఏమీ అంటదు. చూడండి, ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దానిలోకి ఈ ప్లేట్ని రివర్స్ చేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేశారంటే చిక్కీ చక్కగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, మీకు చూస్తేనే ఆల్రెడీ అర్థమైపోతుంది ఎంత క్రంచీగా ఉంది చిక్కీ అనేది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలు ఫాలో అవుతూ, టిప్స్ ఫాలో అవుతూ, నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఫాలో అవుతూ మీరు చేశారంటే పర్ఫెక్ట్ పల్లి చిక్కీని అయితే మీరు ఎంజాయ్ చేస్తారండి. ఖచ్చితంగా స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది, చాలా క్రంచీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే లైక్ చేసేయండి. Thanks for watching.